Hi everyone, welcome back to our channel Mamata S M C vlogs. చూడండి, నేనైతే ఎర్లీ మార్నింగ్ అటుకులతో ఉప్మా అయితే చేశాను. చూడండి, పుట్నాలు, కొత్తిమీర, ఆనియన్ అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. సో అటుకులు ఫస్ట్ అయితే మనము అటుకులని వాటర్ వేసి అయితే కాస్త తడిపి పెట్టుకోవాలి. మరి ఎక్కువ కాకుండా ముందుగానే ఒక టూ మినిట్స్ అంతే ఇలా వాటర్లో అయితే కడిగేసి పెట్టుకోవాలి. ఈ రెసిపీ అయితే ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకి అయితే నేను చేశాను. ఎందుకంటే మా పిల్లలకి సెవెన్ థర్టీ కల్లా బస్సు వస్తుంది స్కూల్కి వెళ్ళడానికి, అందుకని సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నేను బ్రేక్ఫాస్ట్ అయితే ఈ రెసిపీని అయితే చేశాను అనమాట. ఏ విధంగా చేశాను అన్నది మీ అందరితో అయితే నేను షేర్ చేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు రొటీన్గా ఇడ్లీ, దోశ ఇవి కాకుండా సో అటుకులతో అయితే నేను బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేశాను మా పిల్లలకైతే. సో అందుకని ఈ ప్రాసెస్ అయితే మీకు చూపిస్తున్నాను, మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే పల్లీలు, కాస్త పుట్నాలు ఇవన్నీ కూడా తాలింపులాకైతే వేసుకున్నాను. కాస్త జీలకర్ర, ఆవాలు ఇవన్నీ కూడా కాస్త బ్రౌన్ కలర్ వచ్చేదాకైతే డీప్ ఫ్రై కానివ్వాలి. ఆనియను, మిర్చి ఇవన్నీ కూడా వేసాను. సో ఎర్లీగా బ్రేక్ఫాస్ట్ చేసే వాళ్ళకి చాలా ఈజీ రెసిపీ అండి ఇది మాత్రము, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇడ్లీ, పొంగనాలు కానీ దోశ కానీ ఏదైనా మనం ఒక వన్ డే ముంగనే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాం కదా పిండి అనేది. సో వీటికైతే చాలా అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట బ్రేక్ఫాస్ట్ అనేది. సో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా కూడా తింటారు. ఇప్పుడు కూడా రొటీన్గా అవి కాకుండా టిఫిన్స్ ఇలా అటుకులతో అయితే ఈ విధంగా కూడా చేయొచ్చు అనమాట. సో నేనైతే మా పిల్లలకైతే చాలా టైం అవుతుందని చెప్పేసి నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఈ విధంగా అయితే చేశాను బ్రేక్ఫాస్ట్ అయితే. ఇవన్నీ కూడా ఆయిల్లో వేగిన తర్వాత కాస్తంత పసుపు వేసుకోవాలి లైట్గా, తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి ఇప్పుడే. సో అటుకులను మాత్రం ఎక్కువ మాత్రం తడిపెట్టుకోవద్దు, కాస్త అప్పుడే వాటర్ వేసి కడిగి పక్కన పెట్టుకోవాలి. అట్లా వాటర్లు వేస్తే మరీ పిండిలాగా అయిపోతుంది అనమాట. అందుకే జస్ట్ ఇలా కడిగి పెట్టుకోవాలి అంతే అటుకులను మాత్రము. సో ఇప్పుడు సాల్ట్ కూడా వేస్తున్నాను కాస్త తగినంత. సో తగినంత సాల్ట్ వేసి అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఆల్రెడీ నేను ఫస్ట్ మెంతికూర ఫ్రై అండ్ రైస్ అయితే చేసి పక్కన పెట్టాను. సో టైం అవుతుందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేశాను అనమాట. సో మొత్తం కూడా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడైతే అటుకులు వేసుకోవాలి. తడిపి పెట్టుకున్నాం కదా ముందుగానే, అటుకులు అయితే వేయాలన్నమాట. అన్నీ వేసి బాగా మిక్స్ చేయాలి.
సో మనం బొరుగులతో చేసుకుంటాం కదా ఉగ్రన్ టైపు, సేమ్ ఆ విధంగా అనమాట, సేమ్ యాస్టేజ్. సో ఎప్పుడు ఆ విధంగా కాకుండా ఇలా అటుకులతో చాలా రెసిపీస్ కూడా చేయొచ్చండి. పాయసం కానీ, మనం వర్షం పడేటప్పుడు క్రిప్స్ క్రిప్స్గా తినడానికి ఆ విధంగా కానీ ఇట్లా అన్నీ కూడా చేసుకోవచ్చు అనమాట. అటుకులతో చాలా రకాలుగా చేసుకోవచ్చు. చూడండి లాస్ట్లో ఈ విధంగా అయింది. సో కొత్తిమీరతో అయితే గార్నిష్ చేశాను. చూడండి చాలా ఈజీగా ఎలా అయిపోయిందో. నేను చేసిన ఈ అటుకుల రెసిపీ ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఎంతమందికి ఇష్టం అన్నది కూడా కామెంట్ చేయండి. చూడండి చాలా ఈజీగా అయితే ఇలా చేశాను అనమాట. యమ్మీ, చాలా బాగా అయింది. మా పిల్లలు తినేసి అయితే వెళ్ళిపోయారు. సో ఇప్పుడైతే నేను తింటున్నాను అనమాట. సో టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. తింటున్నాను నేనైతే. చాలా బాగుందండి టేస్ట్ మాత్రం, యమ్మీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, Subscribe చేసుకోండి. Bye bye.